Mr 179 కి సుస్వాగతం.
నమస్కారం. ఇవాల్టి మన చర్చ ఒక వ్యక్తి చుట్టూ ఇంకా అతని ఆలోచనల చుట్టూ తిరుగుతుంది.
ఎలాన్ మస్క్ కదా?
అవును, ఎలాన్ మస్క్. ఈ మధ్య నిఖిల్ కామత్తో ఆయన జరిపిన ఒక సుదీర్ఘ సంభాషణలో కొన్ని చాలా ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నారు.
అవును, వాటిలోంచి కొన్ని ముఖ్యమైన అంశాలను మనమిప్పుడు కొంచెం లోతుగా విశ్లేషించబోతున్నాం.
అయితే ఇది కేవలం అతని కంపెనీల గురించి మాత్రమే కాదు.
ఖచ్చితంగా కాదు. అంటే ఎక్స్, టెస్లా, స్పేస్ ఎక్స్ వీటన్నిటి వెనుక ఉన్న అసలు ఉద్దేశమేమిటి?
సరిగ్గా, కృత్రిమ మేధస్సు, సమాజం, జీవిత పరమార్థం.
చివరికి మనం జీవిస్తున్న ఈ వాస్తవికత గురించి కూడా ఆయన ఆలోచనలు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
ఆయన ప్రాజెక్టులన్నీ ఒకే ఒక్క ప్రశ్న నుండి పుట్టుకొచ్చాయనిపిస్తుంది.
అదేంటి?
మానవ చైతన్యం యొక్క మనుగడను, దాని విస్తరణను ఎలా ముందుకు తీసుకెళ్లాలి అన్నది.
ఆ విస్తరణలో భాగమే ఎక్స్ అనే ఆయన నమ్మకం అన్నమాట.
తన దృష్టిలో ఎక్స్ ప్లాట్ఫామ్ చదివేవారు, రాసేవారు, ఇంకా ఆలోచించేవారికి ప్రపంచంలోనే నంబర్ 1 సోషల్ మీడియాట.
అవును, ఈ మాట వినడానికి సింపుల్గా ఉన్నా దీని వెనక పెద్ద ఫిలాసఫీ ఉంది.
సరే, ఆ ఫిలాసఫీ ఏంటో చూద్దాం. అసలు ట్విట్టర్ను ఎందుకు కొనాల్సి వచ్చింది అని అడిగితే మస్క్ చెప్పిన కారణం చాలా ఆసక్తిగా ఉంది.
శాన్ ఫ్రాన్సిస్కోలో ఉండటం వల్ల ఆ ప్లాట్ఫామ్ పూర్తిగా ఒక వామపక్ష భావజాలంతో నిండిపోయిందని అన్నారు.
దానిని ఒక సమతుల్యమైన మధ్యే మార్గ వేదికగా మార్చడమే తన లక్ష్యమని చెప్పారు.
ఇక్కడ ప్రపంచ ప్రజావేదిక లేదా గ్లోబల్ టౌన్ స్క్వేర్ అనే భావన చాలా కీలకం. అంటే ప్రపంచంలోని ప్రజలందరూ తమ అభిప్రాయాలను స్వేచ్ఛగా పంచుకునే ఒక ప్రదేశం.
ఆయన విధానం కూడా సింపుల్గానే ఉంది. ఏ దేశం చట్టాలకు లోబడి ఉండాలి, కాని అంతకు మించి కంటెంట్పై ఆంక్షలు పెట్టకూడదు అని.
అక్కడే ఒక పెద్ద సవాలుంది కదా. మధ్యే మార్గమంటే ప్రపంచవ్యాప్తంగా ఒకే అర్థం ఉండదు.
నిజమే, అమెరికాలో మధ్యమార్గంగా భావించేదే బహుశా మన దగ్గర కొంచెం తీవ్రంగా అనిపించవచ్చు.
సరిగ్గా. ఈ సమతుల్యతను సాధించడం చాలా కష్టం. దీనిపై విమర్శలు కూడా వస్తున్నాయి.
అవును, వాక్ స్వాతంత్ర్యం పేరుతో కొన్నిసార్లు విద్వేషపూరిత ప్రసంగాలకు కూడా వేదిక అవుతోందని అంటున్నారు.
అది పక్కన పెడితే కంటెంట్ భవిష్యత్తు గురించి ఆయన చెప్పిన ఒక విషయం నాకు బాగా నచ్చింది.
వీడియో గురించేనా?
అవును, భవిష్యత్తులో అంతా వీడియోనే అని అందరూ అంటుంటే ఆయన దాన్ని అంగీకరిస్తూనే టెక్స్ట్కి అంటే రచనకి ఎక్కువ విలువ ఉంటుందని నొక్కి చెప్పారు.
ఎందుకని?
ఎందుకంటే టెక్స్ట్ అనేది సమాచారాన్ని అత్యంత సాంద్రంగా అందిస్తుంది. అంటే ఇన్ఫర్మేషన్ డెన్సిటీ ఎక్కువ. గంటల కొద్దీ వీడియోలో ఉన్న సమాచారాన్ని కొన్ని పారాల్లో ఇమిడి చేయొచ్చు.
అంటే కేవలం వినోదం కోసం స్క్రోల్ చేసే వీడియోల కన్నా ఆలోచింపజేసే రచనలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారన్నమాట.
ఖచ్చితంగా. ఇక్కడే ఆయన అసలు లక్ష్యం బయటపడుతుంది. కేవలం డోపమైన్ కలిగించే కంటెంట్తో నింపేయడం ఆయన ఉద్దేశం కాదు.
మరి ఏమిటి?
మానవాళి యొక్క సామూహిక చైతన్యాన్ని, అంటే కలెక్టివ్ కాన్షియస్నెస్ను నిర్మించడం. ఎక్స్ అనేది ఒక సోషల్ మీడియా యాప్ కాదు, అది మానవజాతి మెదడ్లా పనిచేయాలని ఆయన ఆశ.
మీరిప్పుడే సామూహిక చైతన్యం అనే పదాన్ని వాడారు. ఆ సంభాషణలో ఆ పదం చాలాసార్లు వచ్చింది. అది కేవలం ఎక్స్ గురించి మాత్రమే కాదు, ఆయన మొత్తం తాత్వికతకు కేంద్రంగా అనిపించింది.
అవును, ఈ సామూహిక చైతన్యం అనే భావనను ఆయన విశ్వాన్ని అర్థం చేసుకోవడానికి ఒక సాధనంగా చూస్తున్నారు.
దీనికి ఆయన ఏదో పుస్తకం గురించి కూడా చెప్పారు కదా?
Hitchhiker's Guide to the Galaxy. ఆ పుస్తకంలో జీవితం, విశ్వం, ఇంకా అన్నిటికీ సమాధానమేమిటని ఒక సూపర్ కంప్యూటర్ని అడిగితే అది 42 అని చెబుతుంది.
అంటే సమాధానం దొరికినా అసలు ప్రశ్న ఏమిటో తెలియదన్నమాట.
సరిగ్గా అదే. మస్క్ ఏమంటారంటే, విశ్వం అనేది ఒక సమాధానం, దానికి మనం సరైన ప్రశ్నలు అడగాలి.
ఆ ప్రశ్నలు అడగాలంటే
ఆ సామర్థ్యం ఒక వ్యక్తికి ఉండదు. మానవ జాతి మొత్తం కలిస్తేనే అది సాధ్యం. అందుకే ఆయనకు ఈ సామూహిక చైతన్యమంత ముఖ్యం. అందరి ఆలోచనలు, జ్ఞానం ఒకచోట చేరితే మనం ఇంకా ఉన్నతమైన ప్రశ్నలు అడగగలం.
దీనికి ఆయన ఒక మంచి ఉదాహరణ కూడా ఇచ్చారు. ఒక మనిషి స్పేస్షిప్ తయారు చేయలేడు, కాని వేల మంది మనుషుల సమూహం చేయగలదు అని.
అవును, ఆ సమూహంలో సమాచార ప్రవాహం ఎంత వేగంగా, ఎంత స్పష్టంగా ఉంటే మనం అంత గొప్ప విజయాలు సాధించగలం.
ఎక్స్ ఆ సమాచార ప్రవాహానికి నాడీ వ్యవస్థలా పనిచేయాలి.
అందుకే ఆయనకు ఆధ్యాత్మికత కన్నా భౌతిక శాస్త్రం అంటే ఎక్కువ నమ్మకం అంటారు.
దేనికైతే భవిష్యత్తును అంచనా వేయగల విలువ, అంటే ప్రెడిక్టివ్ వాల్యూ ఉంటుందో దానిపైనే ఆయన దృష్టి సారిస్తారు. భౌతికశాస్త్ర నియమాలకు ఆ శక్తి ఉంది.
సరే, ఈ సామూహిక చైతన్యం, విశ్వాన్ని అర్థం చేసుకోవడం ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇదే ఆలోచన ఆయన భవిష్యత్తు గురించిన అంచనాల్లో చాలా ఆశ్చర్యకరంగా కనిపిస్తోంది.
అవును, ముఖ్యంగా AI మరియు మన ఉద్యోగాల విషయంలో. ఇక్కడ నుండే సంభాషణ చాలా ఆసక్తికరంగా మారుతుంది.
ఆయన అంచనా ఏంటి?
ఆయన అంచనా ప్రకారం 20 సంవత్సరాలలోపు పని చెయ్యడమనేది ఒక ఐచ్ఛికమవుతుంది, అంటే ఆప్షనల్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. 20 ఏళ్లల్లో మనం ఇప్పుడు చేస్తున్న ఉద్యోగాలు ఒక హాబీగా మారిపోతాయా?
అవును, అదే ఆయన అంచనా.
నిజం చెప్పాలంటే ఇది వింటుంటే నమ్మశక్యంగా లేదు, కొంచెం భయంగా కూడా ఉంది. ఇదెలా సాధ్యం? దీనికి కారణం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు రోబోటిక్స్. మనుషులు చేయగల ఏ పనైనా అవి ఇంకా మెరుగ్గా, వేగంగా, తక్కువ ఖర్చుతో చేయగలవు.
దీనివల్ల ఆర్థిక వ్యవస్థలో ఎలాంటి మార్పులొస్తాయి?
ఊహించని మార్పులొస్తాయి. యూనివర్సల్ బేసిక్ ఇన్కమ్ UBI గురించి మనం విన్నాం కదా?
అవును.
అది కాదు, యూనివర్సల్ హై ఇన్కమ్ UHI వస్తుందని ఆయన అంచనా.
హై ఇన్కమా?
అంటే ప్రతి ఒక్కరికీ తమకు కావలసిన వస్తువులు, సేవలు డబ్బుతో సంబంధం లేకుండా అందుబాటులో ఉంటాయా?
సరిగ్గా అదే.
వినడానికి అద్భుతంగా ఉంది. కాని డబ్బుతో సంబంధం లేకుండా వస్తువులు ఎలా వస్తాయి? దాని వెనుకున్న ఆర్థిక సూత్రమేమిటి?
దీని వెనుకున్న సూత్రం ప్రతిద్రవ్యోల్బణం, అంటే డీఫ్లేషన్.
ద్రవ్యోల్బణం కాదు, ప్రతిద్రవ్యోల్బణం.
అవును, అంటే డబ్బు విలువ పెరగటం, వస్తువుల ధరలు విపరీతంగా తగ్గడం. ఎందుకంటే AI, robotics వల్ల వస్తువుల ఉత్పత్తి డబ్బు సరఫరా కంటే వేల రెట్లు వేగంగా పెరుగుతుంది. అప్పుడు వస్తువుల ధరలు పడిపోతాయి.
అయితే చాలామంది ఆర్థికవేత్తలు దీనిపై సందేహాలు వ్యక్తం చెయ్యొచ్చు కదా? ఇది మరీ ఆశావాదంగా లేదా?
ఖచ్చితంగా. ఇది మస్క్ యొక్క టెక్నో ఆప్టిమిజానికి ఒక మంచి ఉదాహరణ. చాలామంది ఏమంటారంటే, మానవ కోరికలు అపరిమితం. వస్తువులు సులభంగా దొరికినా వేరే వాటికి డిమాండ్ పెరుగుతుంది.
సరే, ఒకవేళ ఆయన చెప్పిందే నిజమై మనకు పని చెయ్యాల్సిన అవసరం లేకపోతే అప్పుడు మనుషులు ఏమి చేస్తారు? జీవితానికి అర్థం ఎక్కడ దొరుకుతుంది?
ఇదే మిలియన్ డాలర్ల ప్రశ్న. దీనికి మస్క్ కూడా సూటిగా సమాధానం చెప్పలేదు.
మరి?
ఆయన దీనిని సింగ్యులారిటీతో పోల్చారు. ఒక బ్లాక్ హోల్ లాంటిది. దాని అవతల ఏమి జరుగుతుందో మనం ఇప్పుడు ఊహించలేము. అది స్వర్గం కావచ్చు, నరకం కావచ్చు, మనకు తెలీదు.
అంటే సమాధానం మనకు తెలీదని చెప్పడమేనా? అది కొంచెం నిరాశావాదంగా అనిపించడం లేదా?
ఒక రకంగా అవును. కాని ఇక్కడే తన కంపెనీల మధ్య ఉన్న అనుసంధానాన్ని ఆయన బయటపెట్టారు. స్పేస్ఎక్స్, టెస్లా, ఇంకా XAI.
ఈ మూడింటి కలయికతో భవిష్యత్తును నిర్మించాలని చూస్తున్నారా?
అవును. ఆయన దృష్టిలో భవిష్యత్తు సౌరశక్తితో నడిచే AI ఉపగ్రహాలపై ఆధారపడి ఉంటుంది. అంతరిక్షంలో ఉండే ఈ ఉపగ్రహాలు భూమికి అపరిమితమైన శక్తిని, డేటాను అందిస్తాయి. అప్పుడు బహుశా ఆ కొత్త అన్వేషణలోనే మనకు కొత్త ప్రయోజనం దొరుకుతుందేమో.
అతని ఆలోచనలన్నీ ఒకదానితో ఒకటి ఎంత బలంగా ముడిపడి ఉన్నాయో చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. ఇది నన్ను ఆయన చెప్పిన మరో విచిత్రమైన ఆలోచనకు తీసుకెళ్తోంది.
సిమ్యులేషన్ సిద్ధాంతం.
అవును, మనం ఒక సిమ్యులేషన్లో జీవిస్తున్నామనే సిద్ధాంతం.
మనం ఒక కంప్యూటర్ సిమ్యులేషన్లో జీవిస్తున్నామనే సంభావ్యత వాస్తవ ప్రపంచంలో జీవిస్తున్నామనే సంభావ్యత కంటే చాలా ఎక్కువని మస్క్ బలంగా నమ్ముతారు.
దీనికి ఆయన చెప్పే ఉదాహరణ కూడా చాలా సింపుల్గా ఉంటుంది కదా?
అవును, వీడియో గేముల ఉదాహరణ. 50 ఏళ్ల క్రితం వీడియో గేమ్స్ అంటే పాంగ్, రెండు గీతలు ఒక చుక్క. ఇప్పుడొచ్చేవి వాస్తవికతకు చాలా దగ్గరగా ఉంటున్నాయి.
భవిష్యత్తులో అయితే ఆ గేములకు నిజప్రపంచానికి తేడానే ఉండదు.
ఉండదు. ఒకవేళ అలాంటి వేల లక్షల సిమ్యులేషన్స్ ఉంటే మనం అందులో ఒకదానిలో ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
నిజమే.
ఇందులో ఆయన ఒక ఆసక్తికరమైన సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు.
అదేంటి?
అత్యంత ఆసక్తికరమైన ఫలితమే ఎక్కువగా జరిగే అవకాశం ఉంది.
అంటే ఎందుకని?
ఎందుకంటే ఒకవేళ మనం సిమ్యులేషన్లో ఉంటే దాని సృష్టికర్తలు బోరింగ్ సిమ్యులేషన్లను చూస్తూ కూర్చోరు గదా.
వాటిని ఆపేస్తారు.
అవును, ఆపేసి ఆసక్తికరంగా, నాటకీయంగా ఉన్నవాటనే కొనసాగిస్తారు.
అంటే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఈ సంభాషణ కూడా ఎవరో రాసిన కోడ్లో భాగమే అంటారా? ఈ ఆలోచనే కొంచెం తికమకగా ఉంది.
బహుశా దీన్ని ఆయన టెస్లా సెల్ఫ్ డ్రైవింగ్ కార్ల సిమ్యులేషన్స్తో పోల్చారు. సాధారణ డ్రైవింగ్ను పదే పదే పరీక్షించరట. ఎక్కడైతే ప్రమాదం జరగవచ్చో అలాంటి క్లిష్టమైన పరిస్థితులపైనే దృష్టి పెడతారు.
మన జీవితం కూడా అలాగే అత్యంత ఆసక్తికరమైన, నాటకీయమైన సంఘటనల సమాహారమే కావచ్చనమాట.
అందుకే మన జీవితాల్లో అంత డ్రామా ఉంటుందేమో.
ఈ గ్రాండ్ కాస్మిక్ ఐడియాలన్నీ విన్న తర్వాత చివర్లో ఆయన చెప్పిన ఒక సలహా మాత్రం చాలా వాస్తవికంగా అనిపించింది.
భారతదేశంలోని యువ పారిశ్రామికవేత్తలకు ఇచ్చింది కదా?
అవును, మీరు తీసుకునేదానికంటే ఎక్కువ సృష్టించడంపై దృష్టి పెట్టండి. ఉపయోగకరమైన ఉత్పత్తులు, సేవలను అందిస్తే డబ్బే దానికదే వస్తుంది.
ఇది చాలా సరళంగా అనిపించినా చాలా శక్తివంతమైన సలహా. చాలామంది డబ్బును, విజయాన్ని వెంబడిస్తారు. కానీ ఆయన ఏమంటున్నారంటే, సమాజానికి ఉపయోగపడే ఒక విలువను సృష్టించడంపై దృష్టి పెట్టండి.
విజయం, డబ్బు వాటంతటవే వస్తాయని.
సరిగ్గా. ఇది కేవలం వ్యాపారానికే కాదు, వ్యక్తిగత జీవితానికి కూడా వర్తిస్తుంది. మనం ఈ ప్రపంచం నుండి తీసుకుంటున్న దానికంటే దానికి తిరిగి ఏమిస్తున్నాం అనేది ముఖ్యం.
మొత్తానికి ఈ సంభాషణను పరిశీలిస్తే ఎక్స్ ప్లాట్ఫామ్ వెనుక ఉన్న తాత్విక లక్ష్యం నుండి AI తీసుకురాబోయే పనిరహిత ప్రపంచం వరకు, చివరికి మనమొక సిమ్యులేషన్లో ఉన్నామనే ఆలోచన వరకు మస్క్ ఆలోచనలు చాలా లోతైనవి.
కొన్నిసార్లు గందరగోళపరిచేవి కూడా. కానీ ఈ ఆలోచనలన్నీ విడివిడిగా అనిపించినా వాటన్నిటినీ కలిపే ఒకే ఒక సూత్రముంది.
మనం మొదట అనుకున్నట్టుగా విశ్వాన్ని బాగా అర్థం చేసుకోవడానికి మానవ చైతన్యాన్ని విస్తరించడం.
అవును. అది ఒక గ్లోబల్ టౌన్ స్క్వేర్ ద్వారా కావచ్చు, బహుళ గ్రహజీవనం ద్వారా కావచ్చు, లేదా అధునాతన AI ద్వారా కావచ్చు. అంతిమ లక్ష్యం మాత్రం మానవజాతి యొక్క జ్ఞాన పరిధిని, దాని ఉనికిని అనంతంగా పెంచడమే.
ఇప్పుడు వినేవారి కోసం ఒక ఆలోచింపజేసే ప్రశ్న. ఒకవేళ ఎలాన్ మస్క్ చెప్పినట్టు నిజంగా భవిష్యత్తులో పని అనేది ఒక ఐచ్ఛికం మాత్రమే అయితే, మానవ సమాజం యొక్క అసలైన ప్రయోజనం మరియు అన్వేషణ ఏ దిశగా సాగుతుంది? మనం నిజంగా తత్వవేత్తలుగా, కళాకారులుగా మారతామా? లేక ప్రయోజనం లేని జీవితంలో కొత్త రకమైన అశాంతికి, నిరాశకు లోనవుతామా?